హలో అండి, హాయ్ అండి, బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం ఫ్రెండ్స్. మీరు బాగుండాలి, అందరిలో అయితే నేను కూడా తప్పకుండా ఉండాలన్నమాట. ఫ్రెండ్స్, ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి ఫ్రెండ్స్. వీడియోను స్కిప్ చేయకుండా చూడండి, చివరి వరకు చూడండి అనమాట. ఈరోజు వచ్చేసి అమ్మ మన ఊరికి అయితే వచ్చిందనమాట. పిల్లలు అమ్మ వాళ్ళ ఊరి దగ్గర ఉన్నారు కదా సండే, అమ్మ పిల్లల్ని పిలుచుకొని వచ్చేసింది అనమాట పొద్దున్నే. ఇంకా స్కూల్కి వెళ్ళాలి కదా, మళ్ళీ రెడ్డింగ్ అక్కడే పెట్టినామంటే ఇంకా 2-3 డేస్ పోడు అనమాట స్కూల్కి. ఇంకా అనేసి ఇంకా పిల్లల్ని పిలుచుకొని ఇద్దరిని ఇంకా మళ్ళీ మిరపకాయలు కోసేటప్పుడు చిన్నని పంపించలే అనేసి ఇద్దరిని పిలుచుకొని రమ్మంటే ఇంకా అమ్మ చరిత ఒక్కటి తీసుకురాలే అనేసి అమ్మ పొద్దున్నే వచ్చేసింది అనమాట. మనం వచ్చేసి ఇక్కడ వచ్చేసి అమ్మ నేను తోటలోకి అయితే వచ్చేసినామండి. చిన్నోడు చిన్నపిల్లప్పుడు సన్నపిల్లప్పుడు అయితే మా అమ్మ వచ్చి ఎప్పుడన్నా గడ్డి తీపియడం, మిరపకాయలు కోసేటప్పుడు అందుకు ఆడోళ్ళు ఖచ్చితంగా ఉండాలి కదా, బ్యాక్ సైడ్ అందుకు మిరపకాయలు పోగొడతారనమాట. కోసిన సైడు మనం ఏరుకుంటే అవన్నీ ఉండాలనేసి అమ్మ మేఘ చిన్నపిల్లప్పుడు 1-2 సార్లు మనం మిరపకాయలు కోసినప్పుడు గడ్డి తీసేటప్పుడు ఇలా వస్తానేది అనమాట. ఈ ఇయర్ ఏంటంటే ఇంకా నేను తోటలో పోయినా అంటే ఇంకా మా అమ్మ అయితే ఎప్పుడు రాలేదనమాట. ఎప్పుడన్నా పిల్లలను ఇంటికి వాళ్ళ అమ్మలు ఇంటికి పంపించేది, నేను పని చేసుకుంటా కాబట్టి ఒక్కరోజు కూడా మన తోటను అమ్మ చూడలేదనమాట. ఈరోజు అదే పనిగా పిల్లలను పిలుచుకొని తోట చూడడానికి వచ్చిందనమాట. వచ్చింది కదా అనేసి ఇంకా రెడ్డిని అయితే నేను బ్యాగ్ అన్నీ సర్దేసి పెట్టినాను అనమాట. రెడ్డిని స్కూల్కి పంపించేసినాను. మేఘాను వచ్చేసి అంగన్వాడికి అయితే పంపించేసాను అనమాట 9కి. మేము వెళ్ళి చూసుకొని వచ్చేసరికి మధ్యాహ్నం అవుతుందిలే, వాడి ఎండకు ఎక్కడలే అనేసి చిన్నోనైతే అంగన్వాడికి పంపించేసినాను. వచ్చినాను. మన తోటలో మిరపకాయలు చూడండి ఎలా ఉన్నాయో. ఇంకా మీకు కొంచెం సరిగ్గా కనిపించలేదనమాట, అవి ఎక్కువ గ్రీన్ కలర్లోనే ఉన్నాయన్నమాట. ఆకులు అవి కలివిడిగా ఉండేదని అంత క్లియర్ కనిపించలేదు. మామూలుగా అయితే ఇంకా పొద్దున్నే అయితే ఇంకా బాగా వ్యూ అయితే బాగుంటాయి అన్నమాట. అంటే ఆకులు సపరేటు, మన మిరపకాయలు సపరేటు బాగా కనిపిస్తాయి అన్నమాట మనకు బాగా చూసిన వెంటనే. ఇలా ఎండ టైంలో అయితే అంతగా సరిగ్గా మిరపకాయలు అయితే కనిపించవు అనమాట. ఇంకా చరిత్ వల్ల వ్యాన్ డ్రైవర్ అన్న కొంచెం మాకు తెలుసు అనమాట. అన్న కొంచెం పండు మిరపకాయలు ఊరగాయకి పండ్లు కావాలని అడిగినాడు అనమాట. అనేసి తోట అంతా తిరుగుతున్నాం అనమాట. అమ్మ ఒక గెనుము, నేను ఒక గెనుము పెట్టుకొని ఇలా కోస్తున్నాము. ఆడో ఒకటి ఆడో ఒకటి అలా దొరుకుతున్నాయి అనమాట, లేవన్నమాట. మన తోటలో ఏంటంటే బ్యాక్ సైడ్ నేను కూలోళ్ళు పట్టించిన తర్వాత కాయలు పోనీయను అనమాట. బాగా ఏరుకునేదాన మనం అలా ఏరలేదంటే పెద్ద పెద్ద కాయలన్నీ వదిలేస్తారు. నెక్స్ట్ కోత కొయ్యతలికి పండ్లు ఎక్కువ ఉంటాయన్నమాట. అప్పుడు పండ్లు కోస్తా వాళ్ళు పండ్లు వేసుకుంటే మనకు పచ్చివి సరిగ్గా కొయ్యరు అనమాట. అందుకోసం నేను పండ్లు లేకుండా జాగ్రత్తగా కోసుకున్నాను అనమాట, ఏరుకున్నాను ముందు. అందుకే ఇప్పుడైతే మనం తోటంతా తిరిగినా కూడా ఒక టబ్బు పండ్లు అయితే దొరకలేదనమాట. పోయినా అంటే ఇంకా తోట చూస్తూ మా అమ్మ అక్కడ ఏడన్నా పండ్లు ఉండేటన్నీ గిల్లిందనమాట. మా అమ్మ అయితే అంటుందన్నమాట, అప్పుడు మేము వచ్చినప్పుడు అయితే ఏం గడ్డి ఉన్నది, ఎంత కష్టపడినా భారతి ఒక్క పోగు కూడా గడ్డి లేకుండా చేసినామని మా అమ్మ చెప్తుందనమాట. మాట్లాడుతూ తోట చూస్తూ అలా పండు మిరగాయలు అయితే కోసుకున్నామన్నమాట. నిజంగా మనిషికి మనిషికి తోడుంటే ఎంత పనైనా చేసుకోవచ్చండి. తోటలో మా అమ్మ అప్పుడు మా మేఘా కడుపులో ఉన్నప్పుడైతే మా అమ్మ నేను ఇద్దరం వచ్చి గడ్డి ఎందుకు తీసుకునే వాళ్ళం అనమాట. తర్వాత ఇంక అమ్మకు కొంచెం 2 ఏళ్ళు చేసింది కానీ తర్వాత అయితే అమ్మకు కూడా కొంచెం దూరంగా నడిచి వెళ్ళిన అలా బాగుండదు అనమాట. ఇంకా మన తోటలు అంటే ఇంకా దూరం కదా, ఇంకా ఎటు లేదని పొద్దున బండ్లు వదిలినా కూడా మధ్యాహ్నం అయితే నడుచుకుంటూ రావాలనేసి మా అమ్మని అయితే ఇంత దూరం పిలిచాను అనమాట. నాకు ఇష్టం ఉండదు, ఎందుకు నేనైతే ఎలా నాకు తప్పదనమాట. మా అమ్మను పిలిచి ఇంత దూరము నడుచుకుంటూ పోవాలా ఈ ఎండలకు ఏడ చేస్తుందిలే అనేసి ఇంకా మా అమ్మని అయితే పిలిచాను అనమాట. పిల్లల్ని అయితే పంపిస్తాను కానీ ఊరికి ఇంక అక్కడే పెట్టేసి నేను పని అయితే చేసుకుంటాను అనమాట. పండ్లు చూడండి ఎక్కడ కోసినా ఎక్కడో ఒకటి, అవి కూడా ఫ్రెష్గా మనకు పండు మిరపకాయలు ఊరగాయకైతే ఫ్రెష్గా ఉన్నాయంటే బాగా పండులాగా బాగుంటుంది అనమాట. కొంచెం వాడిపోయినాయంటే అది మిక్సీ వేసినా కూడా మెత్తగా రాదు. మనకు తోటలోకి కూలీలు వచ్చినారంటే పచ్చివి కన్నా పండ్లే ఎక్కువ వేసుకుంటారు అనమాట. అందుకని నేను ఎక్కువ పండ్లు అయితే మాగనేను అనమాట. తోటలో కోత కొంచెం కరెక్ట్గా కోసుకోవాలి, ముందు కూడా పండ్లు మాగకుండా చూసుకోవాలన్నమాట. అవన్నీ అందుకే తోటంతా తిరిగినా కూడా ఒక టప్పు పండు మిరపకాయలు లేవన్నమాట. అక్కడక్కడ తిరుగుతూ ఏడన్నా కింద కొమ్మలకు మాత్రమే ముందువి పండ్లు మాత్రం ఉంటాయన్నమాట, ఎక్కలేవన్నమాట. మా అమ్మ అయితే కింది తోటలో పై తోటలో తిరిగి తిరిగి వస్తుంది చూడండి, కొంచెం లేతగా ఉన్నాయన్నమాట. అయితే తోట నిండా కాయలు అయితే ఉన్నాయి, కొంచెం సైజు తక్కువ ఉన్నాయన్నమాట. చిన్నవి ఎక్కువ ఉన్నవి, పెద్దవి తక్కువ ఉన్నాయన్నమాట. ఇంకా ఉండాలి అనమాట, 1 వీక్ అలా ఉన్నాయంటే ఇప్పుడైతే కొంచెం రేట్ అయితే వచ్చిందండి, పర్లేదన్నమాట. ప్రస్తుతానికి ముందుతో పోల్చుకుంటే ఇప్పుడు ఒక 50 వరకు రేట్ జరుగుతుంది అనమాట. కేజీ మిర్చి వచ్చేసి 50, 55 అంతవరకు పోయిందనమాట రేటు. ఇంకా మనం ఏంటంటే కాయలు కొంచెం కాలేదని కొంచెం లేటుగా ఉన్నామన్నమాట. చూద్దాం ఇంకా కాయలు అయితే ఏమన్నా రేటు ఇంకా అవుతుందేమో. మనిషికి ఎంతైనా ఆశ అనమాట, ముందు ఏం లేదానా కొంచెం ఆశ అనమాట, అలా అనమాట. ఇంకా కొద్ది రోజులు ఒక వారం ఉంటే కాయ కొంచెం ఎగబడుతుంది అనేసి ఉన్నామన్నమాట. మనం 3 కోతలు అయితే కోసినామండి మిర్చి, ఇది 4వ కోత కోయాలన్నమాట. మామూలుగా 5 కోతలు బాగా వస్తాయన్నమాట కాయలు, ఇంకా మళ్ళీ తగ్గుతాయి అన్నమాట. చెట్లు దెబ్బతింటాయి సతవ వేసి వేసి మందులు కొట్టి అంత రావన్నమాట. తర్వాత కాయలు 5 కోతలు దాటిందంటే 3 కోతలు కంప్లీట్ అయినాయి కదా, ఇది 4వ కోత అనమాట. మనం కోస్తే ఇంకా కొన్ని పండ్లు కొన్ని పచ్చి అన్నీ ఇలా పీకేసుకొని యూరియా సంచి ఉంటే దానికి వేసేసుకొని అమ్మ నేనైతే ఇంటికి అయితే వస్తున్నాం అనమాట. మేము పోయి ఆ తోట అంతా తిరిగేసి నడుచుకుంటూ పోవడానికి గంట పడుతుంది అనమాట. చిన్నోని అంగన్వాడిలో వదిలేసి తర్వాత మేము నడుచుకుంటూ వేళకు 10, 10:30 అయిందనమాట. అక్కడికి పోయి కోసుకొని మళ్ళీ కదిలేలకు 12:30 అయిందనమాట. ఇంటికి వచ్చేళ్ళకు ఒకటి తక్కువ కాలేదనమాట. ఇంకా మా అమ్మ ఏం చేస్తుందంటే నేను ఇంక అన్నం పొద్దునైతే ఇడ్లీ చేసేసిన అనమాట. ఇడ్లీ తినేసి వెళ్ళాము. ఇంకా ఒకటైంది కదా, ఇంకా నేను వంట చేద్దాంలే అనేసి వంట చేసుకుంటా అంటే మా అమ్మ ఇక్కడ కూర్చొని పండ్లన్నీ పండ్లు పక్కన అవి కొన్ని కొమ్మలు అవన్నీ ఉంటాయి కదా అన్నీ నీట్గా తీసేసి సపరేట్ చేస్తుంది అనమాట. పండ్లు పచ్చివి పండ్లు అయితే చూడండి కొంచెం ఫ్రెష్గా ఉండేటే పీకినామన్నమాట ఎక్కడన్నా కొంచెం, అందుకే లేట్ అయిపోయింది. పనులు చాలా తక్కువ ఉన్నాయన్నమాట. కొంచెం ఊరగాయ కన్నాడు కదా, మావి ఊరగాయ పెట్టుకునే గుద్ది చింతపండు దండిగా వేసుకోవాలండి. కారం భయంకరంగా ఉంటాయి అన్నమాట, చింతపండు ఎక్కువ పడుతుంది అనమాట. ఇంకా పండు మిరపకాయలు ఊరగాయ అయితే మనం సొంతంగా తోటలోనే ఇలా మిరపకాయలతో చేస్తాం కాబట్టి బాగుంటుంది అనమాట టేస్ట్ కూడా. వచ్చిన అంటే దబా దబా కొంచెం అన్నం పెట్టేసి ఒక గ్లాసు చిత్రాన్నం కలిపేసి ఉల్లగడ్డ తాలింపు అయితే చేసేసిన అనమాట. 2:30 అయిందనమాట నేను వంట చేసే కొద్దీ. మా చిన్నోని పిలుచుకొని వచ్చి చిన్నోని అంగన్వాడికి పంపించిన కదా, చిన్నోడు అంగన్వాడిలోనే అన్నం తినేసి వచ్చినాడు అనమాట. వాడిని ఇంటికి పిలుచుకొని వచ్చి ఉయ్యాల్లో వేసేసిన అనమాట. ఇంకా ఏంటంటే ఇక్కడ ఆకలి దంచి పడేస్తుంది అనమాట. పొద్దున ఇడ్లీ తిన్నాం కదా, నిజంగా మాకు టిఫిన్స్ అలవాట్లేదన్నా టిఫిన్ తిన్నామంటే తొందరగా ఆకలి అవుతుంది అనమాట. తోటలోకి పోతాం కదా, తొందరగా ఆకలి అయిపోతుంది అనమాట. చిన్నోడైతే నిద్రపోయినాడు. మా అమ్మకు పెట్టినాను, ఒక పక్క మా చిన్నమ్మ ఉంటే అమ్మకు కూడా పెట్టినాను అనమాట. కూర్చొని మాట్లాడుకుంటా తింటున్నాం అనమాట. ఫ్రెండ్స్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. అలాగే పక్కనున్న బెల్ గంట అయితే తప్పకుండా ప్రెస్ చేయండి. అది ఆల్ అనే నోటిఫికేషన్ బటన్ అయితే ఆన్ చేసేసుకోండి, ఇది మర్చిపోవద్దండి. ప్రతి వీడియో నేనైతే నిన్న లైవ్ చేశాను అనమాట. ఒక 3 డేస్ నుండి లైవ్ అయితే చేస్తున్నాను, చూడకపోతే చూడండి ఫ్రెండ్స్. పిల్లలతో లైవ్ చేయాలి, చేస్తాను, ఈరోజు కుదరదు అనమాట. ఈరోజు అయితే ఇంక ఇంటి దగ్గర ఉన్నా కదా, జాకెట్లు ఏమన్నా కుట్టుకుందాం అనుకున్నాను. అమ్మ సడన్గా వచ్చింది కదా, అమ్మ వచ్చి ఇంకా తోటకు పోదామంటే చూసే వద్దామనే కొద్దీ నిజంగా అండి తోటలోకి పోయి వచ్చేసరికి సరిపోతుంది అనమాట. ఇంకా నెక్స్ట్ ఏ పని చేసుకోలేం. ఇంకా అలా పోయేసి వచ్చి కొద్దిసేపు నడుము చేసేలోపు పొద్దు ఊగేస్తుంది అనమాట. తర్వాత ఇంట్లో పని, పిల్లలు, వంట ఇవన్నీ ఉంటాయి కదా, అది సరిపోతుంది అనమాట. ఇంకా అమ్మ కూతురు ఒక చోటు చేరినా అంటే చాలా ముచ్చట్లు ఉంటాయి కదా. మా అమ్మ అన్నీ అడుగుతా అంటే నేను అన్నీ చెప్తా అన్నం తింటున్నాం అనమాట. నిజంగా అనుకోని చేసినామంటే వంట అస్సలు బాగుండదు అనమాట. మనం అప్పుడు గబగబా తొందర తొందరగా చేసుకుంటాం చూడు, ఆ వంట టేస్ట్ బాగుంటుంది అనమాట. వచ్చేసి తొందర తొందరగా పెట్టేసి అలా 4 ఉల్లగడ్డలు కోసేసి వేసేసి, మామూలుగా తెల్లవాయి పొడి, పప్పుల పొడి లేదనమాట. మామూలు పప్పులు ఉంటే పొడి ఆడిచ్చినాను, అదే వేసిన. కానీ ఉల్లగడ్డ టేస్ట్ అయితే భలే ఉంది అనమాట. ఉల్లగడ్డ చిత్రాన్నం కాంబినేషను బాగుంటుంది అనమాట, టేస్ట్ కూడా బాగుంది అనమాట. నేను ఉల్లగడ్డలు తీసుకునేది తాలింపుకు, అది కూడా చేసుకోవడం తక్కువ అనమాట. ఎప్పుడన్నా ఇలా చిత్రాన్నం చేసినప్పుడు తాలింపు చేస్తాను అనమాట. బాగుంది అనమాట. తిందురాని ఫ్రెండ్స్, మళ్ళీ అనుకోవద్దు. 2:30 అయిపోయింది అనమాట టైము. ఇక్కడ ఏంటంటే కూలర్ వేసినానంటే బయట పెద్ద గలాట జరిగి ఎవరన్నా అరుచుకునే కూడా మాకేమి వినిపిదు అనమాట. కూలర్ సౌండ్కు అసలు కింది నుండి ఏ వాయిస్ రాదనమాట. ఎవరో పిలిచినట్టుంటే అలా వెళ్ళేసి వచ్చానమాట. ఇలా మొత్తానికైతే కూర్చొని అన్నం తినేసినామన్నమాట. ఇది ఫ్రెండ్స్ ఈరోజు vlog వచ్చి సింపుల్ vlog అనమాట. మన తోటనైతే చూసినారు కదా, లైక్ చేయండి ఖచ్చితంగా. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మటుకు మర్చిపోవద్దు. మా వాడికి అంగన్వాడికి పోయేసి వచ్చినాడంటే ఈరోజు పోతాడో లేదో అనుకున్నాను, కానీ మా చిన్నోడు అస్సలు ఏడ్చలేదనమాట. బాగా వెళ్ళినాడు అనమాట. రెడ్డినే సతాయించినాడు.
రెడ్డి వచ్చేలోపు నేను క్యారీ అన్నీ కట్టేసి పెట్టినాను అనమాట. ఏడుస్తే ఏడుస్తాడులే అనేసి రెడ్డిని ఆటో అయితే ఎక్కిచ్చేసాను అనమాట. ఏడ్చుకుంటూ వెళ్ళినాడు అంతే. వాడు 2 రోజులు వాడిని పక్కకు తిప్పినామంటే ఇంకా స్కూల్కి పోడు అనమాట. అంతా అది ఒక తలకాయ నొప్పి. మా కూలర్ ఏంటంటే గాలి రాకుండా లోపల లోపలికే పోతుంది అనమాట. మా చిన్నోడు గాలి తోలకపోతే లేస్తాడులే అనేసి నా బాధ అనమాట. Okay friends, bye.